అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ విశ్వాస సోదర సోదరిమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. రమజాను నెల ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా కొన్ని ఆత్మీయ విషయాలు మీ ముందు ప్రస్తావించదలిచాను. అదేమిటంటే, విశ్వాసి కొరకు రమజానులోని ప్రతి క్షణం కూడా ఒక వరమే. ఇందులో దైవానుగ్రహాన్ని పొందాలి, దుష్క్రియలకు దూరమై సత్క్రియల వైపు నడవాలి. రంజాను మాసంలో అపరాధం, తప్పులకు దూరమై పుణ్యాన్ని ప్రోగు చేసుకోవటంలో లీనం కావాలి. మీరు అలా చేసినట్లయితే మిగిలిన 11 నెలలు ఇలాగే గడపగలరు. ధర్మవేత్తల అభిప్రాయం ప్రకారం ఒక వ్యక్తి రమజాను ఎలా గడుస్తుందో అతని మిగిలిన సంవత్సరమంతా అలాగే గడుస్తుంది. రమజాను మాసాన్ని ధర్మనిష్టతో గడపండి, వినయ విధేయతలు చూపండి, సత్కార్యాలు చెయ్యండి, ధర్మ ప్రచారం కోసం ప్రయత్నం చేయండి, ఓర్పు సహనాలను అలవరుచుకోండి. వీటి వల్ల మిగిలిన దినాలలో ధర్మ కార్యకలాపాలు నిర్వహిస్తూ శాంతియుతంగా గడపగలరు. ఈ నెలలో ఎవరికైనా మంచి పనులు చేసే భాగ్యం కలిగితే సంవత్సర కాలమంతా ఈ దైవానుగ్రహ భాగ్యం కొనసాగుతుంది. అలా కాకుండా విచారం, చికాకు, వ్యాకులతతో గడిపితే సంవత్సర కాలమంతా అలాగే గడిచే అవకాశం ఉంది. మరొక చోట ఇలా తెలియజేశారు, ఈ మాసంలో మనశ్శాంతి ప్రాప్తిస్తే సంవత్సర కాలం పాటు మనశ్శాంతే ఉంటుంది. అలా కాక ఉపవాసంతో మనస్సు వ్యాకులకంగా ఉంటే సంవత్సర కాలం పాటు వ్యాకులత వెన్నంటే ఉంటుంది. ఈ మాసం ఎవరి పట్ల సంతృప్తి చెంది వెళ్ళిందో అలాంటి వారు అదృష్టవంతులు. ఎవరి పట్ల అసంతృప్తిగా వెళ్ళిందో వారు అభాగ్యులు. ఇలాంటి వారు అన్ని రకాల శుభాలకు దూరమైపోతారు. మౌలానా మౌదూది రహమతుల్లాహి వారు ఇలా తెలియజేస్తున్నారు, రంజాన్లో మరో విశేషం ఉంది. మనిషిని ఓ సుదీర్ఘ కాలం వరకు షరియతుపై నడిపించటమే ఆ విశేషం. నమాజు చేసే కాలపరిమితి కొన్ని నిమిషాలే. జకాతు చెల్లించేది సంవత్సరానికి ఒక్కసారే. హజ్లో మాత్రం ఓ దీర్ఘకాలం వెచ్చించబడుతుంది. అయితే దాని అవకాశం జీవితం మొత్తంలో కేవలం ఒకసారి మాత్రమే వస్తుంది. ఆ అవకాశం కూడా అందరికీ లభించదు. వీటన్నింటికి భిన్నంగా ప్రతి సంవత్సరం ఒక నెల ఆసాంతం రేయింబవళ్ళు ఇస్లామీయ షరియత్పై నడుచుకునే అభ్యాసం చేస్తుంది ఈ ఉపవాసం. తెల్లవారుజామునే సహరీ కోసం లేవటం, ఖచ్చితంగా ఫలానా సమయానికి తినటాన్ని త్రాగటాన్ని ముగించటం, పగలంతా ఫలానా ఫలానా పనులు మాత్రమే చెయ్యటం, ఫలానా పనులు చెయ్యకుండా ఉండటం, సాయంత్రం ఖచ్చితంగా ఫలానా సమయానికి ఇఫ్తార్ చేయటం, ఆ తరువాత భోజనం చేసి కాసేపు సేద తీర్చుకోవటం, వెంటనే తరావీ నమాజ్ కోసం త్వరపడటం. ఇలాంటి అభ్యాసనం ఇలా ప్రతి సంవత్సరం పూర్తిగా ఒక నెల వరకు ఉదయం నుండి సాయంత్రం వరకు, సాయంత్రం నుండి తిరిగి సహరీ వరకు ఓ ముస్లింను సైనికుడిలా నియమ నిబంధనలకు కట్టుబడేటట్లు చేస్తుంది. ఈ నెలంతా పొందిన శిక్షణకు సత్ప్రభావాలు వెలువడేందుకు 11 నెలల అవకాశం ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు ఏదైనా లోపం ఉండిపోతే మరో సంవత్సరపు శిక్షణలో అది పూర్తిగా చక్కదిద్దటం జరుగుతుంది. అయితే సోదర సోదరిమణులారా, రంజాను నెల ముగిసిపోగానే మీలో ఈదు మరుసటి రోజు దైవభీతి ప్రభావం ఎందరిలో ఉంటుంది? దైవాదేశాల ధిక్కరణంలో ఏ అంశం మిగిల్చి ఉంచుతున్నారు? పుణ్యకార్యాల్లో ఎందరు పాలు పంచుకుంటున్నారు? వారి మనోవాంఛల పరిపూర్తిలో ఏ లోటు కనిపిస్తుంది? పైపెచ్చు మీలో కొందరైతే రోజా ఇఫ్తార్ చేసిన తరువాత పగలంతా పాటించిన దైవభీతి పరాయణతను ఒక్కసారే కక్కేస్తారు. ఇక మీరే చెప్పండి, ఉపవాసాలు ఏదైనా ఇంద్రజాలం వంటివా? కేవలం వాటి బాహ్య రూపాన్ని నెరవేర్చగానే అసలు ఉపవాసం పాటించడం ద్వారా లభించే శక్తి సామర్థ్యాలు లభించటానికి భోజనం జీర్ణమై రక్తంగా మారి శరీరంలోని కణాలన్నింటికీ చేరితే తప్ప భోజనం ద్వారా శరీరానికి శక్తి వనగూడదు. అలాగే ఉపవాసం ద్వారా వనగూడే ఆధ్యాత్మిక శక్తి కూడా ఇలాంటిది. మనిషి ఉపవాస ధ్యేయాన్ని పూర్తిగా అర్థం చేసుకొని దాన్ని బాగా ఆకలింపు చేసుకొని సంకల్ప శుద్ధితో అమలు చేస్తే తప్ప ఆ శక్తి ప్రాప్తం కాదు. టూకీగా చెప్పాలంటే రమజాను ఉపవాసాల మర్యాదలను, సభ్యతను పాటిస్తూ మంచి శిక్షణ పొంది పరలోక సాఫల్యం పొందే ప్రయత్నం చేయాలి. మీరు అల్లా ముందు నిలబడినప్పుడు ఆ ఉపవాసం మీ కొరకు సిఫారసు చేసి మిమ్మల్ని స్వర్గంలో ప్రవేశింపజేస్తుంది. ప్రవక్త మహనీయులు సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిచ్చారు: ప్రళయ దినాన రోజా ఇలా సిఫారసు చేస్తుంది, ప్రభు, నేను ఈ వ్యక్తిని పగటి వేళల్లో అన్న పానీయాలకు, ఇతర వాంఛలకు దూరం చేశాను. ఇతను దాన్ని శిరసా వహించాడు. కనుక ఇతని మోక్షానికై నా సిఫారసు స్వీకరించు. సోదర సోదరీమణులారా, మనం ధర్మనిష్టతో రమజాను ఉపవాసాలు పాటిస్తున్నాము. అయితే ఈ ఉపవాసాల అసలు లక్ష్యాన్ని మనం గుర్తెరిగి మసలుకునే ప్రయత్నం చేయాలి. కేవలం ఒక రంజానులోనే నిష్టగా ఉండటమే కాకుండా రంజానేతర నెలల్లో కూడా మనం నిష్టగానే ఉంటూ అనునిత్యం దైవదాసులుగా జీవించే అవకాశాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కలుగజేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరుదానా వనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.